హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజుదండి. ఎన్ని రోజులైంది అక్క అంటారా? మొన్న చేద్దాం అనుకున్నానండి, చెప్తున్నాను కదా వీడియోలు తీస్తున్నాను, కానీ ఈ ఎండకి ఇంక తినడం, వండుకోవడం, పడుకోవడం ఇవేనమాట. ఇది రివర్స్ చెప్పాను కదా, అదేనండి, వండుకోవడం, తినడం, పడుకోవడం వీటితోనే సరిపోతా ఉంది. ఇంకా ఆ రోజు పొద్దున్నే తీసిన వీడియో అనమాట. వంట చేసేసాను. ఇంకా టిఫిన్కి అయితే మటుకు ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. అది కూడా రెండు అంటే రెండు ప్లేట్లే పెట్టాను. ఏమక్క ఎక్కువైపోయిందా ఏందంటారా? ఎందుకంటే పెట్టేసి ఇంకా పడేయడం ఎందుకని చెప్పి మా లడ్డుగాడు ఎలాగో తిన్నని చెప్పేశాడనమాట. ఇడ్లీ అయితే నాకు వద్దమ్మా అని చెప్పి ఇంకా ముందు రోజే ఇంకా అడుగుతాడనమాట. ఇడ్లీ పిండి వేసిన తర్వాత రోజు నుంచి ఇంక రేపు కూడా ఇడ్లీ అయినా, రేపు కూడా ఇడ్లీ అయినా ఇదే మాట వస్తుంది అనమాట. ఇడ్లీ అంటే తినడం చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంకా సరేను ఇంకెలాగో తినడు వీడని చెప్పి ఇంకా రెండు ప్లేట్లు పెట్టేసి ఇంకా మా ఆయనకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. డ్యూటీ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ముందైతే అన్ని పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసేస్తాను. ఇంకా వెంట వెంటనే పొద్దున్నే చేసేసాను అనమాట. మునక్కాయ కూర చేసేసి అన్నం చేసేసి ఇదిగోండి రాత్రి పచ్చడి అయితే చేశాను అనమాట. పచ్చడి కలుపుకొని అన్నంలో మామిడికాయ నంజుకొని తినడం మీకు ఇష్టమేనండి? మా లడ్డుగాడికి నాకు భలే ఇష్టం అనమాట. భలే ఉంటుంది. ఇదేమో కార కారంగా ఉంటుంది, మామిడికాయ ఏమో తీయగా ఉంటుంది. భలే టేస్ట్ కదక్క మీదంటారా? నిజంగానండి కొన్ని కొన్ని భలే ఉంటాయి, కారము తీపితోటి తినడము. ఇంకా అలాగైతే తినేసాను. మామిడికాయతో పండు మామిడికాయతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి, భలే ఉంటుంది. ఉత్త తాలింపుల కారపొడి ఉంటుంది కదా, మామిడికాయని సన్న ముక్కలుగా తరిగేసేసుకొని ఈ కారపొడి వేసుకొని ఇంకొంచెం సాల్టు, ఎర్రగడ్డ ముక్కలు అన్నీ వేసుకొని మన స్పూన్ తోటే కొంచెం పండు మామిడికాయ ఎలాగో మెత్తగా ఉంటుంది కదా, మెదిపేసుకున్నామంటే పచ్చడి అయితే భలే ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ సద్దన్నంలోకి కానీ కమ్మగా ఉంటుంది అనమాట ఆ పచ్చడి అయితే మటుకు. ఇంకా ఇంకా అలాగైతే ఇంకా నైట్ తిన్నామన్నమాట పచ్చడి మామిడికాయ. ఇంకా ఆ పచ్చడి ఉంటే ఆ పచ్చడితోటే కొంచెం ఇడ్లీలోకి నాకు కానీ మా ఆయనకి కానీ ఏదన్నా పర్లేదు, పచ్చడి కానీ పొడి కానీ ఏదో ఒకటి ఉంటే తినేస్తాము. మళ్ళీ ప్రత్యేకంగా చట్నీ అయితే చేయను అనమాట. మా లడ్డుగాడే సతాయిస్తాడు, ఏదైనా కూడా చట్నీ ఉండాలి అని అంటాడు. ఒక్కొక్కసారి రివర్స్ అనమాట, కారపొడి ఉన్నా చాలు, కారమైనా కలిపి ఇచ్చేసేయమంటాడు. ఇంకా అలా ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుంది అనిపించదు కదా, అందుకని చెప్పి వాడిని బట్టి ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకెలాగైతే పొద్దున్నే లంచ్ బాక్స్ అనేది పెట్టేసి టిఫిన్ అయితే చేశాను. ఇంకా మా లడ్డుగాడు ఊరుకుంటాడా, ఇంకా వాడికైతే కొంచెం అంటే కొంచెం మ్యాగీ ఉంది ఈ మధ్య చేసేసాను అనమాట. ఒకసారి చేశాడు కదా, ముగ్గురికి చేస్తానని చెప్పి ప్రయోగం చేసి ప్యాకెట్ మొత్తం అవగొట్టేశాడు. ఇంకా ఒక్కటే ఒక్క రీల్ ఉందనమాట. సర్లే అని చెప్పి అదైతే చేసిద్దామని చెప్పి పొయ్యి మీద అయితే పెట్టేశాను మ్యాగీ. అది ఎంతసేపు అండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోయిద్ది అనమాట. అదేదో మంచి వంటకం లాగా ఎంత ఇష్టంగా తింటాడోను. అది ఎప్పుడో లేండి, రేరు ఆ ఒక్క ప్యాకెట్ తెస్తామన్నమాట నెలకి ఒక్కసారి. అది మధ్యలో మాకు కానీ కలిపి చేశాడంటే ఒక రెండు సార్లకు వస్తుంది వాడికి. ఇంకా ఆరు ఇళ్ళు ఏమో ఉంటాయి దానిలో. ఇంకా అదైతే చేసిద్దామని ఇలా చేస్తూ ఉన్నాను. పనిలో పని ఇంకా టిఫిన్ చెప్పాను కదా, కొంచెం పెట్టాను, రెండు ప్లేట్లు పెట్టానని. ఇంకా నేను కూడా అక్కడే నిల్చొని తినేస్తే పోయిద్దిలే, మళ్ళీ వేడి చేయడం మళ్ళీ ఆడబెట్టడం ఎందుకని చెప్పి ఇంకా పాలాయన వస్తే పాలు పోపించుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వాడికి టిఫిన్ చేస్తా, నేను టిఫిన్ తినేస్తా ఉన్నాను అనమాట. పొద్దు పొద్దున్నే ఇంకా పని అయిపోయింది అనుకోండి, భలే హాయిగా అనిపించిద్ది. ఇంకా అలాగైతే ఇంకా టిఫిన్ అన్నం కూర అన్నీ అయ్యాయి కదా. ఈ ఎండలకైతే మధ్యాహ్నం చేయడం కన్నా ఉదయం చేయడమే మంచిది అనిపిస్తుందండి. ఇంకా వంట కానీ ఇంకా చక్కగా చేసి పెట్టుకుంటే ఇంకా మధ్యాహ్నం పొయ్యి దగ్గరికి రావాల్సిన పని లేదు కదా అనిపిస్తుంది. ఇంకా మధ్య మధ్యలో మా లడ్డుగాడి ఇంకా సతాయిస్తాడని చెప్పి వాడికి ఏదన్నా తాలింపు కానీ ఇంకేదన్నా కూడా కొంచెం మళ్ళీ కూడా చేసేసి ఇంకా వెంటనే పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా సార్గారు లేచి ఇంకా బ్రష్ చేసి ఇంకా టీవీ మీద కూర్చొని ఇంకా బొమ్మలు ఆన్ చేస్తాడనమాట. ఇంకా బొమ్మలు రన్ అవుతూ ఉంటాయి, ఇంకా టిఫిన్ తినాలన్నమాట. ఇంకా అలా ఉంటుందండి. ఇంకా హాలిడేస్ అంటేనే ఇంకా ఇంకా ఆ టీవీ దాని పని అయిపోయిద్ది అనమాట. టీవీ పని, రిమోట్ పని. ఇంకా అది ఒక్కసారి ఇంకా కనిపించకపోయినా నేను దాచిపెట్టినానని అనుకుంటాడనమాట. రిమోట్ దాచేసావా మమ్మీ, ఎక్కువసేపు చూస్తున్నానని చెప్పి వచ్చేస్తాడు. అరే నేను చూడను కూడా చూడలేదురా అంటే ఇంక మళ్ళీ పోయి ఇంకా అక్కడే ఎత్తుక్కుంటే అక్కడే ఉంటుంది అనమాట. మాటల్లో టీవీ చూడడంలో పడిపోయి ఏడ దగ్గర పెట్టేస్తాడు. ఇంకా వాడే ఇంకా బొమ్మల ఛానల్ ఒక్కటే రావాలన్నమాట. ఇంకా న్యూస్ కానీ ఇంక నేను నాటికలు అస్సలు చూడను అనమాట. నాకు ఈ ఫోన్తో యూట్యూబ్ ఛానల్తోనే సరిపోయిద్ది. ఇంకా అలాగా వాళ్ళ డాడీ ఎప్పుడన్నా న్యూస్ ఏదైనా పెట్టమంటే అబ్బే ఇంక నేను అది చూడాలంటే చూడాలంటాడు. ఈ మధ్య క్రికెట్ వచ్చింది కదా, దాంట్లో మటుకు ఇద్దరు కలిసి చూస్తారనమాట. క్రికెట్ అనేది మాత్రము ఇంకా చక్కగా చూస్తారు. ఇంకా అలాగైతే ఇంక మ్యాగీ అయితే చేసిచ్చాను. ఇంకా సాయంత్రంగా చపాతీ ఎర్రగారం చేయించానండి. ఎర్రగారం ఏం దక్క అంటారా, కారంలో నంచుకొని తినడం అంటే ఇష్టం అండి చపాతీ, అందుకని అలా చేసి ఇచ్చానమాట. ఇలా ఉందండి వీడియో అనేది, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.